ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. వరుసగా 9 రోజులు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. దసరా కానుకగా ప్రభుత్వం 9 రోజులు సెలవులు ఇవ్వడానికి ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. గత సంవత్సరం 2024లో దాదాపు 10 రోజులు సెలవులు ఇయ్యగా, 2023లో 9 రోజులు సెలవులు ఇయ్యగా, ఇప్పుడు కూడా 9 రోజులు దసరా బతుకమ్మ కానుకగా సెలవులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ విద్యార్థుల తల్లిదండ్రులు పండుగల రోజు విద్యార్థులకు తగు సదుపాయాలు కల్పించాలని కోరుకుందాం. అదేవిధంగా విద్యార్థుల యొక్క రోజు నిత్య కాలకృతాలను, నిత్య స్పందనను కూడా స్పందిస్తూ విద్యార్థులకు అవసరమైనవి చేయాల్సిందిగా కోరుకుందాం.